జై Telangana, జై Telangana, జోహార్ Telangana మన వీరులకు జై Telangana. నూత్నకల్ గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇక్కడికి నన్ను దగ్గరుండి తీసుకొని వచ్చినటువంటి Telangana Jagruthi రాష్ట్ర నాయకులు ఇస్మాయిల్ గారు, మరి అట్లానే మా సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు గౌరవనీయులు కృష్ణవేణి గారు, మరి ఈ ప్రాంతం నుండి Telangana ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి దుగ్యాల రవీందర్రావు గారు, అట్లానే జాగృతి రాష్ట్ర నాయకులు, మరి అందరికన్నా ముఖ్యంగా మా ఆడబిడ్డలకు, మా యువమిత్రులకు పేరు పేరున హృదయపూర్వకంగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి పొద్దున్నుండి మేము Telangana Jagruthi janam baata కార్యక్రమంలో భాగంగా సూర్యాపేట జిల్లాలో తుంగతుర్తి నుండే మరి ప్రారంభమై తిరుగుతా ఉన్నాం. ఎక్కడ చూసినా తుంగతుర్తి నియోజకవర్గం అంతా కూడా పాడుపడిపోయినటువంటి కాలువలు, ఇచ్చినటువంటి మాటలన్నీ పక్కన పెట్టి రుద్రమ చెరువు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వంద పడకల హాస్పిటల్ కావచ్చు, ఏది కూడా పూర్తి కానటువంటి సందర్భాన్ని చూస్తూ చూస్తూ వస్తున్నాం పొద్దున్నుండి. విచిత్రం ఏంటంటే వంద పడకల హాస్పిటల్ రెండు వేల పద్దెనిమిదిలో మాట ఇచ్చారు, పూర్తి చేస్తాం కడతామని చెప్పి. ఒకసారి ఒక మంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేసిపోయినారు. మళ్ళా ప్రభుత్వం మారినాక ఇంకో ఎమ్మెల్యే గారు వచ్చి ఆయన శంకుస్థాపన చేసినాడు. కానీ రెండు సంవత్సరాలు అయిపోయింది, అంతకుముందు నాలుగు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా కూడా ఆసుపత్రి కడతానే ఉన్నటువంటి సందర్భం ఉన్నది. మరి నేను డాక్టర్ని అడిగిన, ఎంతమంది వస్తారు, పేషెంట్లు లేరా, ఇక్కడ తక్కువ ఉన్నారా అని. ఆయన చెప్పింది ఒకటే ఒక మాట, ఈ తుంగతుర్తిలో ఉన్న ముప్పై పడకల హాస్పిటల్కి చుట్టుపక్కల ఆరు మండలాల్లో ఉన్నటువంటి మూడున్నర లక్షల మంది ప్రజలు వచ్చిపోతున్నారు, చాలా దారుణమైన పరిస్థితి ఉందని చెప్తున్నారు. నేను మాట్లాడేది ఒకటే, పేద ప్రజల పక్షాన మరి మూడున్నర లక్షల మందికి చూసే హాస్పిటల్లో ఇవాళ నెలకు రెండే రెండు డెలివరీలు అవుతున్నాయి. ఎందుకోసం? హాస్పిటల్ పనిచేస్తలేదని ప్రజలకు తెలిసిపోయింది కాబట్టి అందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్కే వెళ్తున్నటువంటి సందర్భం. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, పేద ప్రజల కోసం పనికి రావాల్సినటువంటి ప్రభుత్వాలు, పేద ప్రజలను ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు మరి లేట్ మీద లేట్ చేసుకుంటూ పోతున్నారు. ఏముంటాయన్న ముఖ్యమైన మనకు ఒకటి చదువు, విద్య, ఇంకోటి వైద్యం, ఈ రెండే కదా ప్రధానం. వైద్యం విషయంలో కాంట్రాక్టర్ని అడిగిన ఆడనే ఉన్నాడు, ఏమైనా నువ్వు కడతలేవు, పద్దెనిమిది నెలల్లో కట్టాలంటే బిల్లు రాక ఆరు నెలలు అయింది, మేము కట్టే పరిస్థితి లేదని ఆయన చెప్తున్నాడు. మరి ప్రభుత్వం వైద్యం మీద పెట్టకుండా, విద్య మీద పెట్టకుండా దేని మీద పెడుతుంది డబ్బులు అన్నది అర్థం కానటువంటి పరిస్థితి. అంతేకాకుండా మనకిచ్చిన మాటలు, మీకు ఎన్ని మాటలు ఇచ్చారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత?
పెన్షన్ పెంచుతామన్నారు, ఫ్రీ కరెంట్ ఇస్తామన్నారు, ఫ్రీ గ్యాస్ ఇస్తామన్నారు. వస్తుందా ఎవరికన్నా? వచ్చిందా ఏంది? మీ నూతన కల్లోకి వచ్చిందా? పెరిగిందా పెన్షన్ మీ నూతన కల్లా? గ్యాస్ బండ్ వస్తుందా? ఫ్రీ కరెంట్ వస్తుందా? రావడం లేదుగా. ఫ్రీ కరెంట్ ఒక్కటి వచ్చిందా మీకు? అంతేనా? కొంతమందికే వచ్చిందా? అందరికి రాలేదా? మరి రైతన్నలకు రైతు బంధు పెరిగిందా? కష్టం చేసి ఓకే. నేను అనేది ఏంటంటే ఏ ఒక్క మాట కూడా ఇచ్చిన ఈ ప్రభుత్వాలు ఇచ్చినట్టే మర్చిపోతున్నాయి. ఎందుకోసం మర్చిపోతున్నాయి? మనము పిడికిలెత్తి కొట్లాడతలేం కాబట్టి మర్చిపోతున్నాయి. ఇవాళ మేము జాగృతి నుండి అదే కార్యక్రమం పెట్టుకున్నాం. ఇప్పుడేం ఓట్లు లేవు కదా, నేనేం ఓట్లు అడగడానికి రాలేదు కదా. ప్రతి జిల్లాకు వెళ్ళి ఎక్కడైతే పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల నుంచి కానటువంటి పనులు ఉంటాయో వాటి దగ్గరికి వెళ్ళి ఎందుకోసం జరుగుతలేదు, ఎక్కడ ఆగిపోయింది, ఎవరు చేస్తే పని అవుతుంది తెలుసుకొని వాళ్ళ మీద ఒత్తిడి పెడుతున్నాం. ఒత్తిడి పెట్టి పనులు చేపించే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ప్రజలంటే కేవలం ఓట్లేసే మనుషులుగా మారిపోయింది తప్పితే మరి వాళ్ళకు కూడా అవసరాలు ఉంటాయి. వాళ్ళకు కూడా ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్ పోవాలా, పిల్లలు స్కూల్లో చదువుకోవాలా, మరి చదువుకొని పరీక్షలు రాసే పిల్లలు ఉంటే కోచింగ్ సెంటర్ కావాలి. వాటి దేని మీద ధ్యాస లేదు, రావాలే, ఓట్లు తీసుకోవాలి, బయటపడాలి. ఇటువంటి ప్రయత్నం జరుగుతుంది కాబట్టే ఆ ఒరవడి మారాలే, ఆ రాజకీయాలు మారాలే, కొత్త పంతా రావాలే ఈ రాష్ట్రంలో అనే ఒక ఆలోచనతోని మేము పిడికిలెత్తి బయలుదేరినాం. నిజంగా సూర్యాపేట అంటే ఆ పేరులోనే సూర్యుడు ఉన్నాడు, ఆ పేరులోనే వెలుతురున్నది. మీ ఊరికి రాగానే నిజంగా మీరు అన్నట్టు విప్లవాల గడ్డ, బండి యాదగిరి దగ్గర నుంచి మల్లు స్వరాజ్యం దగ్గర నుంచి ప్రతి ఒక్కరు, మరి ఒకరు కాదు ఇద్దరు కాదు, ఒకరు కాదు ఇద్దరు కాదు, అనేక మంది విప్లవ వీరులు పుట్టినటువంటిది. అన్న చెప్పినట్టు తొట్ల మల్సూర్ లాంటి వాళ్ళు చాలా మంది నాయకులు, గొప్ప గొప్ప నాయకులు ఉన్నటువంటి ఈ జిల్లా. నాకు కూడా స్ఫూర్తి వచ్చింది, ప్రేరణ వచ్చింది. వస్తుంటే వస్తుంటే మారోజు వీరన్న విగ్రహానికి కూడా దండ వేసినాం. మరి ఆ మారోజు వీరన్న స్ఫూర్తితోని ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఎందుకోసం పోరాటం చేస్తాం? అట్టడుగు స్థాయిలో ఉన్న ప్రజలకు ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు పూర్తి చేయడం కోసం పోరాటం చేస్తాం. అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు ప్రయోజనాలు అందడం కోసం పోటీ చేస్తాం. అదేవిధంగా అట్టడుగు స్థాయిలో ఉండేటటువంటి మా ఆడబిడ్డలకు మంచి అవకాశాలు రావడం కోసం పోరాటం చేస్తాం. మా యువ మిత్రులకు మంచి అవకాశాలు రావడం కోసం పోరాటం చేస్తాం. ఇవన్నీ కూడా సూర్యాపేటకు వచ్చి మరి మీ స్ఫూర్తిని తీసుకొని పోతున్నా, మీ స్ఫూర్తి నింపుకొని పోతున్నా. ఒక్కొక్కరు మీరు ఒక్కొక్క మల్లు స్వరాజ్యంలా కనబడుతున్నారు నాకు. గట్టిగా నిలబడి పిడికిలెత్తి కొట్లాడేటోళ్ళ కనబడుతున్నారు. అన్న చెప్పినట్టు ఈ గడ్డకి రాగానే మీరు మారిపోతారు అక్క అని చెప్పిండు. నేనేమో ఉట్టినే చెప్తుండు ఇస్మాయిల్ అన్న అనుకున్నా, కానీ అట్లా లేదు, మీరు గట్టిగానే ఉన్నారు. కానీ ఇంత మీరు గట్టిగా ఉండి ఇంత చైతన్యం ఉన్న ప్రజలకు కూడా మరి ఇక్కడ అవకాశాలు, ఇక్కడ ఏవి కూడా సదుపాయాలు కల్పించలేదంటే మరి ఎన్నేళ్ళు ఆగుతా ఉన్నారు, ఎన్నేళ్ళు ఓపిక పడతా ఉన్నారు. ఇప్పుడు జాగృతి మీకు అండగా నిలబడుతుంది. ఏదైతే మీరు ఇక్కడ నా నూతనకల్లో అడిగినరో రోడ్డు వెడల్పు చేయడం కోసమైనా, మరుగుదొడ్ల కోసమైనా, ఇంకా గ్రామంలో బస్ స్టాండ్ కోసమైనా, అనేక అవసరాల కోసం మీరు అడిగినారు. వాటి కోసం శాయశక్తుల నా వంతుగా నేను ప్రయత్నం చేస్తానని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా అనేక అంశాలకు కొట్లాడుతున్నాం, కానీ అన్నిటికన్నా ముఖ్యం విద్య, వైద్యం. వీటి మీదనే ప్రయత్నం ఎక్కువ చేస్తున్నాం. ఎందుకంటే నాకు ఆడవాళ్ళంటే పక్షపాతం కొంచెం, ఆడవాళ్ళంటే ఇష్టం ఎక్కువ కాబట్టి ఆడబిడ్డలకు ఏం కావాలమ్మా, పిల్లలు చదువుకోవాలనుకుంటాం. అందుకోసం విద్య బాగుండాలి. ఏ జిల్లాకు పోయినా ఖచ్చితంగా స్కూళ్ళను పోయి చూస్తున్నా, సరిగ్గా ఫుడ్ పెడుతురా లేదా, పిల్లలు బాగా చూసుకుంటురా లేదా అది చూస్తున్నా. ఇంకొకటి హాస్పిటల్ చూస్తున్నా. ఖచ్చితంగా ప్రసూతి అయ్యేటప్పుడు ఇబ్బందులు మనకు తెలుస్తాయి, నొప్పులు బాధలు మనం పడతాం, మగవాళ్ళకు అర్థం కాదు. అక్కడ వసతులు ఉన్నా లేకపోయినా పట్టించుకునే నాదుడు లేడు. అందుకనే హాస్పిటల్ పోతున్నా, ఖచ్చితంగా అడుగుతున్నా. ఇట్లా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. మీ దీవెనలు ఉండాలి తప్పకుండా. మీ దీవెనలు ఉంటే Telangana రాష్ట్రం అంతా కూడా దీవెనలు ఉన్నట్టే అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ, ఇంత మిట్ట మధ్యాహ్నమైన కోలాటం చేసి మిట్ట మధ్యాహ్నమైన కోలాటంతోని ఎదురుంగొచ్చినటువంటి చిన్నపిల్లలకు, ఇంత మిట్ట మధ్యాహ్నమైన మరి వెయిట్ చేసినటువంటి మా పెద్దవాళ్లకు, ఆడబిడ్డలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మరి మా అన్న దుగ్యాల రవీంద్రరావు గారు మాట్లా వారిని చూస్తుంటే నిజంగా రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులందరూ Telangana కోసం పిడికిలెత్తి కొట్లాడి ఏమనుకున్నాం ఆనాడు Telangana ఉద్యమంలో అనుకున్నాం పన్నెండు వందల మంది అమరులైనరు అనుకున్నాం, కానీ అందరికీ సహాయం చేయలేకపోయినాం. వాళ్ళందరికీ కూడా ప్రతి ఇంటికి అమరవీరులకు కోటి రూపాయలు వచ్చేంత వరకు కూడా జాగృతి పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లనే ఉద్యమకారులకు కాంగ్రెస్ ప్రభుత్వం అనేకమైన వాగ్దానాలు ఇచ్చింది. ఏం చెప్పింది? రెండు వందల యాభై గజాలు భూమి ఇస్తా అని చెప్పింది, ఇరవై ఐదు వేలు పెన్షన్ ఇస్తా అని చెప్పింది. వాటి కోసం పిడికిలెత్తి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి మీ నూతనకల్ వాళ్ళకు ఆగా ఒక నిమిషం నేను చెప్పినాక నువ్వు చెప్పాగు. నూతనకల్ వాళ్లకు నేను భూ పోరాటాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైతే ఉద్యమకారులకు భూమి ఇస్తా అని చెప్పిందో ప్రభుత్వం, ఆ భూమి ఇవ్వకపోతే ఏ జిల్లాలో ఆ జిల్లా ఎక్కడికక్కడ మేమే ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుంటా ఉన్నాం, ఉద్యమకారులకు పట్టా రాసి మరీ ఇస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క పోరాటంలో దయచేసి నూతనకల్ గ్రామస్తులు, ప్రజలు అందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. జై Telangana.